జనం కిటకిటలాడుతున్న ఒక వీధి, ధూళి గాలిలో తేలుతోంది. అందరూ తమ తమ పనుల్లో మునిగిపోయారు. అక్కడే జనం మధ్యలో ఒక మనిషి నిలబడి గట్టిగా మాట్లాడుతున్నాడు. ఆయన కళ్లలో వెలుగు, ముఖంలో ధైర్యం. అది నేనే.
నా పేరు బర్తిమయి.
నా గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మార్కు సువార్త పదవ అధ్యాయంలో చెప్పబడినది. నేను ఒకప్పుడు అంధుడిని, ఇప్పుడు నేను చూడగలుగుతున్నాను. యేసు నన్ను స్వస్థపరిచాడు. ఆయనే సత్యము, ఆయనే నిజమైన దేవుడు. నమ్మండి. యేసు ఎలా నాకు చూపునిచ్చి స్వస్థపరిచాడో చెప్తాను. ఇదే నా సాక్ష్యం. సూర్యకాంతిలో మెరిసే ప్రాచీన యెరికో పట్టణం. రాళ్ల రహదారులు, మట్టిపాత్రలు, వ్యాపారుల కేకలు. యేసు నెమ్మదిగా నడుస్తున్నాడు. ఆయన వెంట శిష్యులు, ఆయన వెనుక విపరీతమైన జనసమూహం. ఆశతో, ఆశ్చర్యంతో, నమ్మకంతో ఆయన్ను అనుసరిస్తున్నారు. పట్టణంలోని మూలనో ఒక దుకాణం పక్కన కూర్చుని చిరిగిన బట్టలు, కళ్ళు కనిపించినందున రోజూ నేను భిక్షమెత్తుకునేవాడను. ఇదే నేను చేసే పని. ఒకరోజు నేను కూర్చుని భిక్షమెత్తుకొనుచుండగా నా పక్కన కొంతమంది నిలబడి యేసు ప్రభువు చేసిన ఆశ్చర్యకార్యాలను గురించి మాట్లాడుకుంటున్నారు. నేను వారి మాటలు జాగ్రత్తగా వింటున్నాను. కుంటివాణ్ణి నడిపించాడు ఒకడంటాడు, దయ్యాలను వెళ్లగొట్టాడు మరొకడు, అంధులు చూపు పొందారంట ఇంకొకడు. ఆ మాటలు వినగానే నా హృదయంలో నేను యేసుప్రభువును కలుసుకున్నట్లయితే ఆయన నన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు అనే ఒక చిన్న ఆశ కలిగింది. అప్పుడే ఒక అరుపు, యేసు ఈ దారిలో వస్తున్నాడు అంటూ ఒక వ్యక్తి అరుస్తున్నాడు. అది వినగానే నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎలాగైనా యేసుప్రభువును కలవాలనుకున్నాను. అప్పుడు నేను నా శక్తినంతా కూడగట్టుకుని, దావీదు కుమారుడా, నాపై కరుణ చూపించు, దావీదు కుమారుడా, నన్ను కరుణించు అని గట్టిగా అరిచాను. అక్కడ ఉన్న జనం నన్ను మౌనంగా ఉండమన్నారు. కాని నేను ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టగానే యేసుప్రభు నా అరుపులు విని ఆగాడు. యేసు తన శిష్యులతో, అతన్ని నా దగ్గరకు తీసుకురండి అని చెప్పాడు. ఇద్దరు శిష్యులు నా దగ్గరకు వచ్చి, ధైర్యంగా ఉండు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పారు. అప్పుడు నేను లేచి తడబడుతూ మెల్లగా యేసుప్రభువు దగ్గరకు వెళ్ళాను. అప్పుడు యేసు నన్ను చూసి, నీకు నేను ఏమి చెయ్యాలని కోరుకుంటున్నావు అని అడిగాడు. అప్పుడు నేను, ప్రభువా, నాకు చూపు కావాలి అని అడగ్గానే యేసు నేలపై ఉమ్మివేసి మట్టితో కలిపి ముద్దచేసి నా కళ్లపై రాశాడు. అక్కడ ఉన్న జనం ఎంతో ఆసక్తిగా ఏమి జరుగుతుందో అని చూస్తున్నారు. యేసు ప్రభువు మళ్లీ నాతో, వెళ్ళి కడుక్కో అని చెప్పాడు. నేను పక్కనే ఉన్న ఒక చిన్న చెరువుకు వెళ్ళి నా కళ్లను కడిగాను. వెంటనే నాకు కళ్ళు కనిపించాయి. నాకు కనిపిస్తోంది. యేసు నన్ను స్వస్థపరిచాడు. నాకు చూపు వచ్చింది అని ఆనందంతో అరిచాను.
అవును, నేను ఒకప్పుడు అంధుడను, భిక్షమెత్తుకునేవాడను. నేను యేసు ప్రభువు గురించి, ఆయన చేసిన అద్భుతాలను గురించి విని విశ్వాసంతో ఎంతమంది నన్ను వారించినా నేను యేసుప్రభువుకు మొరపెట్టాను. యేసుప్రభువు నన్ను స్వస్థపరిచాడు. ఇప్పుడు నేను అంధుడికాను. నాలాగే మీరు కూడా యేసుప్రభువునందు విశ్వాసముంచండి. యేసుప్రభువు మిమ్మల్ని తప్పకుండా స్వస్థపరుస్తాడు. విశ్వాసంతో నాతో కలిసి ప్రార్థన చేస్తారా? దేవుడు తప్పకుండా తన కార్యం చేస్తాడు. ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. Jesus christ శిలువ మరణం మరియు పునరుత్థానం ద్వారా నా శరీరానికి, ప్రాణానికి సంపూర్ణ స్వస్థతను ప్రసాదించినందుకు స్తోత్రాలు. ప్రభూ, నా శరీరంలో ఉన్న ఈ అనారోగ్యాన్ని, వ్యాధిని నీ నామంలో గద్దిస్తున్నాను. యెషయా యాభై మూడు ఐదులో యేసు పొందిన దెబ్బలచేత మనకు స్వస్థత కలుగుచున్నది అని వాక్యం చెబుతోంది. కాబట్టి యేసు నామంలో నా శరీరాన్ని తాకి నన్ను సంపూర్ణంగా స్వస్థపరచమని వేడుకుంటున్నాను. ప్రతి బలహీనత, నొప్పి మరియు వ్యాధిని నా నుండి వెళ్ళిపోవాలని ఆజ్ఞాపిస్తున్నాను. నా రోగనిరోధక శక్తిని బలపరచండి. నా కణజాలాలను, అవయవాలను నూతనపరచండి. నీ స్వస్థత హస్తం నాకు తోడుగా ఉంచి నాకు పరిపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించండి. యేసునామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు ప్రభువు మీ జీవితాలలో చేసిన అద్భుతాలను మాతో కమెంట్ చేసి పంచుకోగలరు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయగలరు. యేసునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.